Hello everyone, welcome back to Jolu Talks. ఈ వ్లాగ్ ఏంటంటే మాకు ఇలాగ గ్రాసరీస్ అవి స్టాకప్ చేసుకోవడానికి అని చెప్పి మాకు నియర్గా ఉన్న డీమార్ట్కి అయితే రీచ్ అయిపోతున్నాము. సో మాకు డీమార్ట్ అయితే ఇక్కడ వచ్చేసింది. మాకు just five to ten minutes అనమాట. యాక్చువల్లీ మేమైతే వీకెండ్స్ వెళ్తాం కదా, ఎప్పుడూ అంత రష్ ఉండదు. బట్ ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేనంత రష్ అయితే ఉంది. ఇలా నేను ఏంటంటే ఏవైతే గ్రాసరీస్ తీసుకోవాలో అన్నీ అలా రౌండ్ వేస్తున్నాను. ఒక త్రీ టు ఫోర్ రౌండ్స్ అయితే వేస్తాను డీమార్ట్లో. నాకు అది చాలా ఫన్ అనమాట, నాకు చాలా ఇష్టం అలాగా. అండ్ ఏంటంటే ఇలాగా మీరు ఎవరైనా మంత్లో ఎన్ని టైమ్స్ డీమార్ట్కి వెళ్తారు, ఎలా మీ గ్రాసరీస్ని ఎలా సెటప్ చేసుకుంటారు, ఎలా ఆర్గనైజ్ చేసుకుంటారు నాతో షేర్ చేసుకోవాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. నేనైతే ఇలాగా మంత్లీకి వన్స్ అయితే వెళ్ళి ఏవైతే గ్రాసరీస్ తీసుకోవాలో అవన్నీ నోట్ చేసుకొని మరీ తీసుకుంటానన్నమాట.
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు, చాలా.
అండ్ ఇక్కడ ఏంటంటే నాకు డిమార్ట్లో పిజ్జా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఎవ్రీ టైం ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ కార్న్ చీజ్ పిజ్జా అయితే ట్రై చేస్తాను. నాకు ఈవెన్ రెస్టారెంట్, డామినోస్ ఇవి వీటిలో నచ్చవు, ఓన్లీ డిమార్ట్ దగ్గర ఉండే పిజ్జా అయితే బాగా నచ్చుతుంది. సో దానికోసమైనా నేను కంపల్సరీ డీమార్ట్కి వెళ్తాను. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పిజ్జా అయితే ఆర్డర్ చేస్తున్నా. ఒక ఫోర్ టు ఫైవ్ వెరైటీస్ ఉంటాయి, బట్ నాకు అందులో కార్న్ చీజ్ పిజ్జా ఇష్టం. Yeah, thank you for watching my video. Do like, share, subscribe మర్చిపోకండి.